సంపూర్ణ చంద్రగ్రహణం కారణంగా సింహాచలంలో ఆర్జిత సేవలు రద్దు, దర్శనాలు నిలిపివేయనున్నారు. ఇక రాత్రి 9:56 సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుందని అర్చకులు చెబుతున్నారు. ఇక ఉదయం 11 గంటల వరకు మాత్రమే భక్తులకు స్వామివారి దర్శనం కల్పించనున్నారు. ఇక అంతేకాకుండా పలు సేవా కార్యక్రమాల్లోనూ మార్పులు చేశామని ఆలయ అధికారులు చెబుతున్నారు. గ్రహణం ముగిసిన అనంతరం సంప్రోక్షణం చేసి భక్తులకు దర్శనాలను అనుమతిస్తామని తెలిపారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ మరింత సమాచారాన్ని అందిస్తారు. చంద్రశేఖర్.
రైట్ ప్రతిభ, చూసుకుంటే దేశవ్యాప్తంగా సంపూర్ణ చంద్రగ్రహణం ఈరోజు రానున్నటువంటి నేపథ్యంలో దీనికి సంబంధించి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ఆలయాల ద్వారాలు కూడా ఈ రోజు ఉదయం 12 గంటల ప్రాంతంలో మూసివేయనున్నట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే భారత కాలమానం ప్రకారం ఈ రోజు రాత్రి 9:56 చంద్రగ్రహణం అయితే ఏర్పడనుంది. చంద్రగ్రహణం ఏర్పడనున్నటువంటి నేపథ్యంలో ఇటు ఉత్తరాంధ్రలో ఇలవేలిపోయినటువంటి సింహాచలం శ్రీ లక్ష్మీ నృసింహ స్వామివారి ఆలయం ఏదైతే ఉందో సింహాద్రప్పన్న ఆలయానికి సంబంధించి ఆలయం ద్వారాలు కూడా ఈ రోజు మధ్యాహ్నం 11:30 గంటల ప్రాంతంలో పూర్తిగా కూడా మూసివేయనున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి సింహాచలంలో అర్జిత సేవలను రద్దు చేయడంతో పాటు దర్శనాలను కూడా నిలిపివేయనున్నట్లు కూడా ఆలయ అధికారులు అయితే ఓ ప్రకటనలో తెలిపినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే రాత్రి 9:56 ఏర్పడినటువంటి చంద్రగ్రహణం 1:24 వరకు, అంటే దాదాపు 3:30 నుంచి 4 గంటల పాటు కొనసాగనున్నటువంటి నేపథ్యంలో ఆలయ ద్వారాలన్నీ కూడా మూసివేయనున్నారు. అలాగే రేపు జరిగేటటువంటి స్వామివారికి సంబంధించినటువంటి ఏదైతే అర్జిత సేవలు కానీ లేదా సుప్రభాత సేవలు ఏవైతే ఉంటాయో ఆ సేవలు కూడా రేపు ఉదయాన్నే కూడా రద్దు చేస్తున్నట్లుగా ఆలయ ఈవో ఒక ప్రకటనలో కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే దేశవ్యాప్తంగా కూడా చంద్రగ్రహణం అయితే ఏర్పడనుంది. చంద్రగ్రహణం ఏర్పడనున్నటువంటి నేపథ్యంలో అన్ని ఆలయాల ద్వారాలు కూడా మూసివేయాలంటూ ఇప్పటికే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. నేపథ్యంలో దీనికి సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లు కూడా ఆలయ అధికారులు, ఆలయ ఈవో, ఆలయ సిబ్బంది కూడా చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే చంద్రగ్రహణం విడుపు అనంతరం రేపు ఉదయం 6 గంటల, ఈ రోజు సాయంత్రం 6 గంటల నుంచి పూర్తిగా కూడా అన్ని మూతపడనున్నాయి. అయితే రేపు ఉదయాన్నే ఆలయాలు తెరుచుకున్న సమయానికి వేద పండితుల నడుమ పూర్తిగా కూడా ఆలయాలకు సంబంధించినటువంటి ఆలయ శుద్ధితో పాటు సంప్రోక్షణ కార్యక్రమాలు కూడా నిర్వహించనున్నారు. సంప్రోక్షణ కార్యక్రమాలు నిర్వహించిన తర్వాత మాత్రమే భక్తులకి ఆలయంలోకి ప్రవేశించేందుకు కూడా అనుమతి కూడా ఇచ్చేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఈ రోజు ఏదైతే విశాఖ సింహాచలానికి సంబంధించినటువంటి సింహాద్రప్పన్న ఆలయం ఏదైతే ఉందో సింహాద్రప్పన్న ఆలయం 11 గంటల నుంచి కూడా పూర్తిగా అన్ని సేవలు కూడా రద్దు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఇప్పటికే అక్కడికి వచ్చినటువంటి భక్తులందరినీ కూడా వెనక్కి పంపించేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా చూసుకుంటే ఈ రోజు ఏదైతే ఆదివారం సెలవు దినం కావడంతో పెద్ద ఎత్తున కూడా భక్తులు వచ్చేటటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ముందు రోజుగానే ఈ ప్రకటన కూడా అధికారులు అయితే విడుదల చేశారు. పూర్తిగా చూసుకుంటే ఏదైతే చంద్రగ్రహణం కొనసాగనున్నటువంటి నేపథ్యంలో చంద్రగ్రహణానికి సంబంధించి అన్ని జాగ్రత్తలు కూడా ఆలయ అధికారులు అయితే తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా అన్ని ద్వారాలని మూసివేయడంతో పాటు అన్ని ద్వారాలకు సంబంధించినటువంటి కిటికీలను కూడా మూసివేయనున్నారు. అలాగే వచ్చేటటువంటి భక్తులను కూడా వెనక్కి పంపించేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఏదైతే అన్నదాన కార్యక్రమానికి సంబంధించినటువంటి అన్న వితరణ కార్యక్రమం ఏదైతే ఉందో అది మధ్యాహ్నం 1 గంట వరకు మాత్రమే కల్పించి మధ్యాహ్నం 1 గంట తర్వాత దాన్ని కూడా పూర్తిగా నిలుపుదల చేసేటటువంటి పరిస్థితి ఉంది. అనంతరం ఏదైతే గ్రహణానికి సంబంధించినటువంటి విడుపు సమయం ఏదైతే ఉంటుందో విడుపు సమయం తర్వాత కూడా పూర్తిగా ఆలయానికి సంబంధించినటువంటి వేద పండితులంతా కూడా చేరుకుని ఆలయాన్ని పూర్తిగా శుద్ధి చేసి పూర్తిగా అక్కడ ఉన్నటువంటి పరిసరాలన్నింటినీ కూడా శుద్ధి చేసిన అనంతరం కూడా పూర్తిగా సంప్రోక్షణ అనేటటువంటిది నిర్వహిస్తారు. సంప్రోక్షణ నిర్వహించిన తర్వాత ఆలయాల ద్వారాలు కూడా తెరిచేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రేపు ఉదయం 8 గంటల తర్వాత మాత్రమే భక్తులకి ఆలయంలోకి అనుమతించేటటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రతిభ.
రైట్ చంద్రశేఖర్.